ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
Hi friends friends ఈరోజు మనం అవుట్లెట్కి మరియు ఫ్రాంచైజీకి ఎలా బిల్లింగ్ చేయాలో ఒకసారి నేర్చుకుందాం. అదేం సార్ ఆల్రెడీ చేస్తున్నాం కదా అంటే, ఇప్పుడు మనకి కొత్తగా ఏఐ టెక్నాలజీ తోటి మన యొక్క సాఫ్ట్వేర్ని అప్డేట్ అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ సిస్టంలో మనం ఎలా బిల్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ముందుగా మనం క్రోమ్ కానీ మన యొక్క గూగుల్ కానీ క్లిక్ చేసి అందులో మనం ఐఎంసీ బిజినెస్ డాట్ కామ్ని ఓకే చేద్దాం. అలా ఐఎంసీ బిజినెస్ ఓకే చేసిన తర్వాత ఐఎంసీ బిజినెస్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేద్దాం. అలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్గా మూడు గీతలు ఉంటాయి. ఆ మూడు గీతలు మనం క్లిక్ చేస్తే కింద డౌన్లో మనకి ఎస్సిఎం లాగిన్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేయగానే ఆయుర్వేదిక్ కేంద్ర లాగిన్ అని ఉంటుంది. అది క్లిక్ చేయగానే మన యొక్క stock point I D number, password అడుగుతుంది. నేను ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి అందులో వచ్చేసింది. అది క్లిక్ చేసేసాము. ఇలా మనకి ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మనం ఎంత ఆర్డర్ పెట్టుకోవాలి, మన సేల్ ఎంత ఉంది, మనం లిమిటేషన్ ఎంత, స్టాక్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. కాకపోతే ఇవి జీరో ఉన్నాయి ప్రజెంట్. వీటి గురించి మనం డిస్కషన్ చేయలేము, ఎందుకంటే ఇది అప్డేట్ అయిన తర్వాత ఇంకొక వీడియో చేసి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మళ్ళీ మూడు గీతలను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సేల్స్ మేనేజర్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే అసోసియేట్ సేల్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మనకి బాక్స్ వస్తుంది. మనం ఎవరికైతే బిల్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క ఐడి నెంబర్ ఫీడ్ చేయమని అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ మనం నేను ఆల్రెడీ కొత్త నెంబర్ని ఒకదాన్ని ఎంటర్ చేస్తూ ఉన్నాను. మనకి ఇక్కడ వాళ్ళ యొక్క పేరు, డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. మొబైల్ నెంబరు, ఐడి నెంబరు మొత్తం కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇది వచ్చిన తర్వాత కొంచెం కిందకి వెళ్ళిపోదాం. సెలెక్ట్ కేటగిరీ అని అంటుంది. ఈ సెలెక్ట్ కేటగిరీలో నేను ఫస్ట్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ని ఓకే చేస్తున్నాను. హెల్త్ అండ్ న్యూట్రిషన్ని ఇందులో మనం
కింద మీరు అక్కడ కూర్చుంటారు అసలు హోటల్ వేసి మీకు ఎదురుగా ఎదురుగా బెడ్రూమ్ ఉంటుంది.
ట్రూ నైట్ పవర్ ఒక ట్యాబ్లెట్ని నేను ఇందులో పెట్టడం జరిగింది. అలాగే డీటాక్సిఫికేషన్ ఫుడ్ ప్యాచెస్ ఒకటి నేను ఇందులో ఎంటర్ చేయడం జరిగింది. అలాగే ఈ కేటగిరీలో ఇక అయిపోయినాయి అనమాట నాకు కావాల్సినవి. యాడ్ ప్రొడక్ట్ అని ఉంది చూసారా, దాన్ని క్లిక్ చేశాను. నేను నెక్స్ట్ కేటగిరీకి వెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ కేటగిరీకి వెళ్ళిపోయాను. ఇక్కడ మనం హెల్త్ అండ్ న్యూట్రిషన్ కాడ మళ్ళీ మనం నెక్స్ట్ కేటగిరీకి సంబంధించి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఫుడ్ ప్రొడక్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేశాను. ఈ ఫుడ్ ప్రొడక్ట్లో నాకు రైస్ ఇన్ ఆయిల్ కావాలి. రైస్ ఇన్ ఆయిల్ ఇక్కడే ఉంది.
ఒక ఐటెంని నేను ఒకదాన్ని ఫిట్ చేశాను. ఇక్కడ ఇక నాకు అవసరం లేదు, ఇక్కడ యాడ్ ప్రొడక్ట్ అని ఉంది కదా, అది అవసరం లేదు. నేను కిందకి వెళ్ళిపోతున్నాను. చూడండి, కిందకి వెళ్ళిపోతున్నాను. కింద సబ్మిట్ అని ఉంది. కింద మనకి ప్రొడక్టు ఎన్ని బీవీలు వచ్చాయో కూడా మనం చూసుకోవచ్చు.
బావని కూడా పంపించకపోయావా?
ఇక్కడ చూడండి ఎన్ని బీవీస్ వచ్చాయో మనం ఇదిగో చూడండి. మొత్తం బీవీస్ వచ్చేటప్పటికి
వాళ్ళు వెళ్ళారా ఇంటికి?
ఇక్కడ మనకి మొబైల్లో కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏమనుకోకండి. అదే సిస్టంలో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. నేను సబ్మిట్ కొట్టేస్తున్నాను.
ఇంటికి ఇంటికి వెళ్ళాక
సబ్మిట్ కొట్టే ముందు పేమెంట్ ఎలా ఇస్తున్నారు మీకు అని అడుగుతున్నారు అనమాట. మనం సింపుల్గా క్యాష్ కొట్టేయచ్చు, లేదా మొబైల్ ట్రాన్సాక్షన్ కావచ్చు, యూపీఐ పేమెంట్ కావచ్చు, లేకపోతే ఏదన్నా స్వైపింగ్ కానీ ఏది చేస్తే అది మనం ఓకే చేయొచ్చు అనమాట. మనం సింపుల్గా క్యాష్ అని ఓకే చేస్తున్నాను. క్యాష్ ఇచ్చారు నాకు అనేసి అయిపోయింది, బిల్లు కంప్లీట్ అయిపోయింది. చూసుకోండి ఫ్రెండ్స్, బిల్లు మనకి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ బిల్లులో ఇక్కడ పీడిఎఫ్ అని ఉంది. కస్టమర్కి ఏమన్నా పీడిఎఫ్ పంపించాలనుకుంటే పీడిఎఫ్ని క్లిక్ చేయొచ్చు. అదే వాళ్ళు ఏదన్నా షేర్ చేయాలనుకుంటే అవతల వైపు ఉంటుందన్నమాట. అది రావట్లేదు ఇందులో ఈ మొబైల్లో. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, బిల్లు అయిపోయిందనమాట. ఈ బిల్లు మనం ఎన్ని బీవీస్ కొట్టామో ఏంటనేది కూడా ఇక్కడ వస్తుంది. యాక్చువల్గా అది మొబైల్ కదా, కొంచెం ఇంకా అప్డేట్ చేయాల్సి ఉందన్నమాట. సిస్టమ్ మొబైల్కి తగ్గట్టుగా అప్డేట్ చేయాల్సి ఉంది. అది కూడా మనకి ఒక మూడు నాలుగు రోజుల్లో లేదా ఒక వన్ వీక్లో అయిపోతుంది.
వాళ్ళకే తెలుసు నా బావకి తెలుసు.
అప్పుడు దాకా కొంచెం ఓపిక పట్టండి ఫ్రెండ్స్. జస్ట్ మీకు బిల్ ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనకి ఇది అయిపోయిన తర్వాత మనం ఇక్కడ చూడండి, సేల్స్ మేనేజర్ నొక్కినప్పుడు అసోసియేట్ సేల్లో మనం బిల్లు కొట్టేదనమాట.
వాళ్ళే బిగిస్తారు, మనం ఎక్కడో చెప్పాలి కదా. బావైతే కొద్దిగా చూసి బిగించమంటాడు కదా ఆయన. మన పేరు చెప్పకపోతే వాళ్ళు ఎక్కడ ఎలా బిగిస్తారు?
అలాగే మనం ఎన్ని బిల్లులు కొట్టామనేది ఇక్కడ ఉంటుంది. జస్ట్ నేను ఈరోజే ఒక్క బిల్లే కొట్టాను, ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక వ్యక్తి నేను మర్చిపోయానండి బిల్లు అంటే కనుక ఆ మొబైల్ అతని ఐడి నెంబర్ నొక్కేస్తే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా కూడా మనం చూసుకోవచ్చు. ఇవి కూడా మనం నెక్స్ట్ వచ్చేటప్పుడు అప్డేట్స్ అయినప్పుడు నేను చెప్తాను. అలాగే స్టాక్ బ్యాలెన్స్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మనం స్టాక్ మూమెంట్ అని ఉంది కదా, అందులో స్టాక్ బ్యాలెన్స్ ఇందులో ఉంటుందన్నమాట. సింపుల్గా ఇందులో మనం స్టాక్ బ్యాలెన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎన్ని బీవీలు ఉన్నాయి, ఎంత అమౌంట్ ఉందనేది కూడా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం ఓపిక్గా ఉండండి, క్లియర్ అవుతుంది. ప్రస్తుతానికి ఇంతే ఉంది. జాగ్రత్తగా మీరు ఈ యొక్క బిల్స్ అయితే కొట్టేసుకోండి. Okay friends, thank you. Good I M C. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ యొక్క అప్లైనర్స్ని అడగండి. అలాగే నేను పూర్తి అప్డేట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేసి మీకు పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, గుడ్ ఐఎంసీ, జై భారత్.